గవర్నర్ ముఖ్యమంత్రి గొడవలు తమిళనాడుకే పరిమితం కాదు. కేరళ, ఢిల్లీలోనూ రెండు రాజ్యాంగ వ్యవస్థల మధ్య ఇప్పటికీ యుద్ధాలు నడుస్తున్నాయి. పుదుచ్చేరిలో గతంలో లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేసిన కిరణ్ బేడి అప్పటి నారాయణస్వామి ప్రభుత్వాన్ని ముప్పుతిప్పలు పెట్టారు. ఇదిలా ఉంటే 80లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన కుముద్ బెన్ జోషితో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు యుద్ధం చేశారు. ఒక దశలో కుముద్ బెన్ జోషి ప్రసంగాన్ని ఖండిస్తూ ఎన్టీఆర్ కేబినెట్ ఏకంగా ఒక తీర్మానాన్నే చేసింది.
మన దేశంలోని అనేక రాష్ట్రాల్లో గవర్నర్లు, ముఖ్యమంత్రులకు మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధాలు నడుస్తున్నాయి. ప్రధానంగా తమిళనాడు, కేరళ, ఢిల్లీలో ఈ విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు తెలంగాణలోనూ ఈ యుద్ధాలు నడిచాయి. అయితే తెలంగాణలో తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ యుద్ధాలకు పులిస్టాప్ పడింది. కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ అక్కడి ముఖ్యమంత్రి పినరయి విజయన్తో ప్రతిరోజు లడాయి నడుస్తోంది. పౌరసత్వ సవరణ చట్టంతో గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, కేరళ సర్కార్ మధ్య వివాదం ప్రారంభమైంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన పౌరసత్వ సవరణ చట్టానికి వ్యతిరేకంగా అప్పట్లో కేరళ ప్రభుత్వం గళమెత్తింది. సవరణ చట్టానికి వ్యతిరేకంగా కేరళ అసెంబ్లీ తీర్మానం కూడా చేసింది. రాజ్యాంగం ప్రకారం పౌరసత్వ సవరణ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేరళ సర్కార్ పిటిషన్ కూడా వేసింది. అయితే తన అనుమతి లేకుండా సుప్రీంకోర్టులో పిటిషన్ ఎలా వేశారంటూ కేరళ సర్కార్ను గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ నిలదీశారు. రాష్ట్ర ప్రభుత్వ చర్యను తప్పుబట్టారు. ఇదిలా ఉంటే గవర్నర్ ఖాన్ వ్యవహార తీరుపై పినరయి విజయన్ సర్కార్ నిప్పులు చెరిగింది. ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గవర్నర్ పదవికున్న అధికార పరిధులు దాటి ఒక రాజకీయ నాయకుల్లా ప్రవర్తించారని ఎల్డీఎఫ్ కూటమి ఆరోపించింది. రాజ్యాంగం ప్రకారం ఒక ప్రజా ప్రభుత్వానికున్న హక్కులనే గవర్నర్ ఖాన్ ప్రశ్నించారని లెఫ్ట్ ఫ్రంట్ నాయకులు మండిపడ్డారు. ఆ తర్వాత యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల తొలగింపు అంశం కేరళ రాజకీయాల్లో మరో వివాదంగా మారింది. 9 విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు తక్షణమే రాజీనామా చేయాలంటూ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ సంచలన ఆదేశాలు జారీ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాన్ సాబ్ విజయన్ మధ్య గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి.
ముఖ్యమంత్రి, లెఫ్టినెంట్ గవర్నర్ మధ్య గొడవలు జరుగుతున్న మరో రాష్ట్రం ఢిల్లీ. ఇక్కడ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనాతో ప్రతిరోజు గొడవ పడక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి. ఏడాది కిందట ప్రభుత్వ పాఠశాలల్లోని టీచర్లను మెరుగైన శిక్షణ కోసం విదేశాలకు పంపడానికి ఒక వినూత్న కార్యక్రమాన్ని కేజ్రీవాల్ సర్కార్ రూపొందించింది. అయితే ఈ కార్యక్రమానికి కూడా లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా అడ్డుపడ్డారు. ఇదొక్కటే కాదు, ఇలాంటి అనేక సంఘటనలు జరిగాయి. ఒక దశలో ముఖ్యమంత్రి పదవిలో ఉన్న కేజ్రీవాల్కు లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా అపాయింట్మెంట్ కూడా ఇవ్వని దారుణ పరిస్థితిని కూడా అందరూ చూశారు. మొత్తానికి కేజ్రీవాల్ సర్కార్ ఏం చేయదలుచుకున్నా దానిని అడ్డుకోవడమే పనిగా లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా పెట్టుకున్నారన్న విమర్శలొచ్చాయి. కొన్నేళ్ల కిందట పుదుచ్చేరిలో అప్పటి నారాయణస్వామి ప్రభుత్వానికి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న కిరణ్ బేడీకి మధ్య తీవ్రస్థాయిలో గొడవలు జరిగాయి. అయితే చివరకు లెఫ్టినెంట్ గవర్నర్ పదవి నుంచి కిరణ్ బేడీని కేంద్రం తొలగించడంతో వివాదం సమసిపోయింది. 80లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కూడా గవర్నర్ల వ్యవస్థ బాధితులే. ఒక దశలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపరిచే రీతిలో గవర్నర్ హోదాలో ఉన్న కుముద్ బెన్ జోషి ప్రసంగించారు. కుముద్ బెన్ జోషి వ్యవహరించిన తీరు దేశవ్యాప్తంగా దుమారం రేపింది. దీంతో కుముద్ బెన్ ప్రసంగాన్ని ఖండిస్తూ అప్పటి ఎన్టీఆర్ మంత్రివర్గం ఏకంగా ఒక తీర్మానాన్ని చేసింది. సహజంగా అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఒకే పార్టీ అధికారంలో ఉంటే గవర్నర్ల పనితీరుపై ఎలాంటి విమర్శలు రావు. ముఖ్యమంత్రి, గవర్నర్ ఇద్దరూ ఎవరి పని వారు చేసుకుంటూ పోతుంటారు. ఎవరి పరిమితుల్లో వారుంటారు. కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రంలో మరో పార్టీ ఉన్నప్పుడే పేచీ వస్తోంది. రాజ్భవన్ సమాంతర అధికార కేంద్రంగా మారిపోతుంది. విచక్షణాధికారాల పేరిట ప్రజలెన్నుకున్న ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టడం, మంత్రివర్గ నిర్ణయాలను బేఖాతరు చేయడం వంటి అప్రజాస్వామిక పనులకు గవర్నర్లు పాల్పడుతున్నట్లు విమర్శలున్నాయి. అంతేకాదు, వీరికి వెన్నుదన్నుగా కేంద్ర ప్రభుత్వ పెద్దలున్నారని బీజేపీయేతర పార్టీల నాయకులు ఆరోపిస్తున్నారు.